సరస్వతి పుష్కరాలు ప్రతి పన్నెండు ఏళ్లకోసారి జరుగుతాయి. గురుగ్రహం మిథున రాశిలో ప్రవేశించినప్పుడు జరుపుతారు. రెండువేల ఇరవై ఐదులో మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు తెలంగాణలోని kaleshwaram లో జరిగే సరస్వతి పుష్కరాల సందర్భంగా గోదావరి, ప్రాణహిత మరియు మాయా సరస్వతి నదుల సంగమంలో నదీ స్నానం పవిత్రంగా భావించబడుతుంది. ఈ కాలంలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని, ఆధ్యాత్మిక శుభఫలితాలు కలుగుతాయని నమ్మకం. పుష్కర స్నానానికి పాటించవలసిన నియమాలు: శుద్ధమైన మనస్సుతో, శరీరంతో యాత్ర చేయాలి. పుష్కర నదిలో స్నానం ముందు దేహశుద్ధి కోసం ఇంట్లోనే స్నానం చేసి రావడం మంచిది. వేడి నీటితో స్నానం, సబ్బులు, షాంపూలు, కెమికల్స్ వాడకూడదు. పుష్కర నదిని ప్రకృతి దేవతగా భావించి నదిలో చెత్త వేయకూడదు. పుష్కర ఘాట్ల వద్ద శాంతంగా, శ్రమను సహించగలిగే విధంగా ఉండాలి. పితృతర్పణం, దానం, సత్యవాక్కు, జపం, దీక్ష మొదలైనవి ఆచరించాలి. మాంసాహారం, శారీరక సంబంధాలు, తీవ్ర భావోద్వేగాలు, కోపం, ద్వేషం నివారించాలి. పుష్కర దినాల్లో బ్రహ్మచర్యం, నిష్ఠ, సద్భావనలు కొనసాగించాలి. దానం చేసే వారికి గుణవంతులైన బ్రాహ్మణులు, వృద్ధులు, పాత్రులు ఎంపిక చేయాలి. పుష్కరాలు ఉత్సవాలు కాదు, ఇవి ఆధ్యాత్మిక సాధనకు అవకాశాలు అని గుర్తుంచుకోవాలి. ఈ నియమాలు పాటించటం వల్ల పుష్కర స్నానానికి ఫలితాలు శాస్త్రోక్తంగా మరింత పెరుగుతాయి. ఎవరు వెళ్ళాలి? ఎలాంటి పుణ్యం కలుగుతుంది? ఈ పుష్కర ఘట్టాన్ని బ్రాహ్మణులు, ఋత్వికులు, తపస్సులు చేయువారు, విద్యార్థులు, కళాకారులు తప్పక సందర్శించాలి. ఎందుకంటే సరస్వతి నది జ్ఞానాన్ని ప్రసాదించే నదిగా పరిగణించబడుతుంది. ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపములు తొలగిపోతాయి. జ్ఞానం, మౌనం, విద్యలో ఉన్న ఆటంకాలు తొలగుతాయి. విద్యార్థులకు అధ్యయనంలో విజయం. గురుపూజ, పితృతర్పణ, దానములు చేస్తే అనంత ఫలితాలను ఇస్తుంది. అందరికీ శాంతి, ధర్మబుద్ధి కలుగుతుంది. ఈ కాలంలో సరస్వతి నది తత్వాన్ని స్మరించుకుంటూ స్నానం చేస్తే అనేక జన్మల పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి.